అసలు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా బాసే అమ్మాయి గారు. ఇప్పుడు మా బాస్ రాకతో నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే అన్ని అరేంజ్మెంట్స్ చేసే మురుగన్. సరే సార్ వాడు, మీరు చెప్పాలా, నేను చూసుకుంటాను సార్ వాడు. ఇక మా బాస్ వచ్చే సమయం దగ్గర పడింది, పద మనం వెంటనే welcome చెప్పాలి కదా. అవునా రాజు, అసలు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా బాస్. అసలు నేను ఒక ఎంప్లాయీగా జాయిన్ అయ్యాను, కానీ మా బాస్ మాత్రం నన్ను ఇంత పెద్ద స్థాయిలో నిలబెట్టాడు. ఇప్పుడు ఆ బాస్ వస్తున్నాడు. మనందరికీ బాస్ ఎవరు ఈ కంపెనీలో ఉండాలో ఆ బాసే నిర్ణయిస్తారు. అవును రాజు పద అని అంటూ వెంటనే అలా బయటికి వెళ్ళగానే కారు వచ్చి ఆగుతుంది. కారు నుండి దుబాయ్ సైట్ దిగుతాడు. దాదా వచ్చేసారా, చాలా సంతోషంగా ఉంది, కమ్ దాదా అని అంటూ రాజు లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. హాయ్ సార్, నమస్తే sir, nice to meet you sir అని విధంగా అందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈ బాస్ వల్లే అమ్మాయి గారు నేను ఈ స్థాయిలో ఉన్నాను, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది మా బాసే. మా బాస్ గురించి నేను ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే అని అంటూ ఉండగా, అవును అసలు ఇతనెవరు రాజు అని అనగానే వన్ ఆఫ్ the partner మన కంపెనీకి. ఏంటి వన్ ఆఫ్ the పార్ట్నరా? నేను సంతకం పెట్టకుండా ఈ కంపెనీకి వన్ ఆఫ్ the partner ఎలా అవుతాడు అని అనగానే షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉంటారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? అయినా నేను కాదు చెప్పేది, అసలైన బాస్ ఇంకొకరు ఉన్నారు కదా, ఆ బాసే తేల్చి చెప్తారు అసలు ఈ ఆఫీస్లో ఎవరుంటారు ఎవరు ఉండరు అనేది. ఆ బాసే చెప్పే తరుణం దగ్గర పడింది అని అనగానే, ఏంటి ఇంకొకరు కూడా ఉన్నారా? అసలు ఈ కంపెనీకి ఎంతమంది బాస్ ఉన్నారో ఏం అర్థం కావట్లేదు కదా అని శ్వేత కోపంగా అంటూ ఉంటే, ఎందుకు శ్వేత కంగారు పడుతున్నావు? ఓ నిన్ను కొంప తీసి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారేమో అని భయంగా ఉందా ఏంటి? ఏంటి ఏమంటున్నావు? నన్ను నన్ను నువ్వు అంత మాట అంటావా? నీకెంత ధైర్యం ఉంటే అంత మాట అంటావు? ముందు అసలు నువ్వు ఈ కంపెనీలోనే ఉండడానికి వీల్లేదు అని అంటూ శ్వేత వెంటనే రూప మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉంటే, శ్వేత ఏం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా అని రాజు కోపంగా అంటూ ఉంటాడు. నువ్వు ఉంటావా రాజు అని అంటూ ఇక వెంటనే రూపను అలా గెంటేయగానే రూప క్రింద పడిపోతూ ఉన్న సమయంలో విరూపాక్షి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే రూప చూడగానే అమ్మ అని విధంగా అంటూ అలానే విరూపాక్షిని చూస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షి మాత్రం కోపంగా అలానే శ్వేతను చూస్తూ ఉంటే, నేను నీకెప్పుడు తోడుగా ఉంటానమ్మా, నీకేం కానివ్వను అని విరూపాక్షి అంటూ ఉంటుంది. నా కూతుర్ని బయటికి గెంటేసే హక్కు ఎవ్వరికీ లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, అసలు నువ్వెవరు చెప్పడానికి?
అయినా ఇందులో కూడా Shweta partner, fifty percent shares ఉన్నాయి, తనకు హక్కు ఉంది, తను ఒక ఎంప్లాయీ మాత్రమే. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు? మీ నోటికి వచ్చినట్టు మీరు వాగుతున్నారేంటి? అసలు ఏమనుకొని మాట్లాడుతున్నారు? అసలు ఈ కంపెనీకి అసలైన బాస్ ఎవరో తెలుసా? శ్రీమతి విరూపాక్షి గారు. విరూపాక్షి గారిని పట్టుకొని ఏమేమో మాట్లాడుతున్నారేంటి? అసలు ఇక్కడ ఎవరు ఉండాలి ఉండకూడదు అని నిర్ణయించేది శ్రీమతి విరూపాక్షి గారే అని విధంగా అనగానే రూపారాజు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అత్తయ్య గారా? అవును, ఈ కంపెనీకి బాస్ విరూపాక్షి గారే. అమ్మా నువ్వా? అవును తల్లి నేనే అని విధంగా విరూపాక్షి సంతోషంగా చూస్తూ ఉంటుంది రూప. అత్తయ్య, మీరు ఈ కంపెనీకి సీఈఓనా? నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో దుబాయ్ సెట్ సీఈఓగా ఉన్నారన్న విషయం తెలుసు, కానీ మీరే సీఈఓ అన్న విషయం నాకు తెలీదు. అమ్మో, నేను ఆ రూపని ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఆట ఆడుకున్నాను, ఇప్పుడు వాళ్ళ అమ్మగారే సీఈఓనా అని షాకింగ్గా చూస్తూ ఉంటే, రాజు ఇప్పుడు మాట్లాడే అంత సమయం లేదు, త్వరగా నువ్వు మీటింగ్ ఏర్పాటు చేయి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే గౌతమ్, శ్వేత, రేణుక మాత్రం రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఆ విరూపాక్షి ఏం మాట్లాడుతుందో ఏంటో. సడన్గా సీఈఓనే విరూపాక్షి గారని మనకు తెలిసింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? కొంప తీసి నీ గురించి మొత్తం చెప్పేస్తుందా? అదే నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ రోజే ఇలా మనల్ని హడల హడలిప్పించారేంటి? మనం అసలు వీళ్ళని ముప్పతిప్పలు పెట్టాలని మనం అనుకుంటే మనల్ని ముప్పతిప్పలు పెట్టేలా ఉన్నారే అని శ్వేత అంటూ ఉంటే, మన ముగ్గురం ఒకటిగా ఉంటే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అలాగే రేణుక, నువ్వు ఈ మీటింగ్ సూర్య చూసేలా నువ్వు ఎలాగైనా చెయ్యి, ప్రతాప్ అంకుల్ చూసి తీరాలి. సరే గౌతమ్, నేను చూసుకుంటాను, కానీ మన ముగ్గురం మాత్రం ఒకటిగా ఉండాలి. ఏమంటావు రేణుక? ఇప్పుడు నాకు ఎవరూ లేరు, ఇప్పుడు నేను వీళ్ళతో చేతులు కలిపితేనే కదా రాజును నా సొంతమవుతాడు, లేదంటే రాజు నా సొంతం కాడు అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు రేణుక, చేతులు కలుపు అని అనగానే కలుపుతాను. అలాగే శ్వేత నన్ను ముందు నన్నే కోడలిగా తెచ్చుకోవాలని అనుకుంది. దుబాయ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెద్ద ఎత్తు ఎదిగాక ఆ తర్వాత నిన్ను కోడలిగా తెచ్చుకోవాలనే అనుకున్నారు తప్ప నేనేదో కావాలని చేయలేదు. ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు మనం ఒకటిగా ఉండి పగ తీర్చుకోవాలి అని శ్వేత చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ముగ్గురు హ్యాండ్స్ ఒకటిగా కలుపుకుంటారు.
మీడియా అందరూ వస్తారు. సీఈఓగా విరూపాక్షి కూర్చుంటుంది. మేడం, మీరు ఇన్నాళ్ళు అజ్ఞాతవాసంలో ఎందుకు ఉన్నారు? మీరు బయటికి వచ్చి మీరే సీఈఓ అని ప్రకటించడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది మేడం? కొంతమంది తెర వెనుక ఉండడానికి కారణం నా కూతురు వల్లే. ఇప్పుడు నా కూతురు కోసమే నేను బయటికి వచ్చాను. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలని అంటారు, కానీ నేను ఇంట గెలవలేకపోయాను, రచ్చ గెలిచాను. ఎందుకంటే ప్రతి ఆడపిల్లకు ఎదుగుదల అనేది ముఖ్యం. ఏ ఆడపిల్లైనా సాధించగలదని నేను నిరూపించగలిగాను. ఇక నా కూతురి కోసమే నేను బయటికి వచ్చాను. నన్ను ఎంతోమంది చంపాలని చూశారు, కత్తితో పొడవాలని చూశారు, కానీ ఆ మూర్ఖులు నన్నేమీ చేయలేకపోయారు. ఎందుకంటే నేను ధైర్యాన్ని నమ్ముకున్నాను కాబట్టి. నాకు పట్టిన గతి నా కూతురికి పట్టకూడదు. అందుకే బయటికి రావాల్సిన సమయం వచ్చింది కాబట్టి బయటికి వచ్చాను. ఇక మీ అందరికీ నేను ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. ఇక నా స్థానంలో నా కూతుర్ని సీఈఓగా నిలబెట్టబోతున్నాను అని అనగానే ఆ మాట విన్న రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గౌతమ్ శ్వేత షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే రామ్మ కూర్చో అమ్మా అని అంటూ అలా కుర్చీలో కూర్చోబెడుతూ ఉంటే అదంతా చూసిన సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుందక్క? ఇదంతా కావాలనే ఆ విరూపాక్షి చేసింది తమ్ముడు, నీకు ఇంకా అర్థం కావట్లేదా అని విజయాంబిక అంటూ ఉంటే మరోవైపు మాత్రం చాలా సంతోషమమ్మా, మీ కూతుర్ని సీఈఓగా కూర్చోబెట్టారు, welcome రూపా. అమ్మ, ఇప్పుడు నేను అందరి ముందు నేనేమీ మాట్లాడలేను. నేను విజయం సాధించిన తర్వాతే అందరి ముందు మాట్లాడదలుచుకున్నాను మాట్లాడదలుచుకుంటున్నాను అని రూప అంటూ ఉంటే రాజు అని అనగానే వెంటనే ఇద్దరు కూడా ఆశీర్వాదాలు తీసుకుంటారు. నా అల్లుడిని ఒక స్థాయిలో ఉంచాలని నేను దుబాయ్ సేట్తో చెప్పాను. అందుకే సేటే రాజును ఇంత ఎత్తులో నిలబెట్టాడు. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావమ్మా, సక్సెస్ అయి తీరుతావు అని అంటూ రూపనుదుటన విరూపాక్షి తమ్ముడు కావాలని ఎర వేసింది. అవునక్క, చూస్తుంటేనే అర్థమవుతుంది, ఎలాగో విరూపాక్షిని తన సొంతం చేసుకోవాలని బిస్కెట్ వేసింది. రూప తన మాయలో పడిందక్క. అయినా నేను నా కూతుర్నే వద్దనుకున్నాను. ఇక ఆ విరూపాక్షి నన్ను ఎంత నమ్మక ద్రోహం చేసింది. ఎప్పుడైతే రూప కూడా నమ్మక ద్రోహం చేసిందో అప్పుడే ఇద్దరు కూడా ఇక ఎప్పటికీ నా దగ్గరికి రారు. లేదంటే ఈ నాన్న మీద ప్రేమ ఉండేదుంటే సీఈఓగా కూర్చునేదే కాదు. కూర్చుందంటే ఖచ్చితంగా ఇక ఈ నాన్న వద్దనుకునే కూర్చుంది. అందుకే నేనే ముద్దుగా రూపని వద్దనుకున్నానక్క. ఇంకెప్పుడు కూడా ఇక తన ప్రస్తావన ఈ ఇంట్లో తీసుకుని రావద్దు. అవును తమ్ముడు, ఆ విరూపాక్షి ఎలా చేసిందంటే నిన్ను నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది. ఎందుకంటే ఆ పెళ్ళి జరగనివ్వకుండా ఏదో ఒక ప్లాన్ ప్రకారమే వచ్చింది తమ్ముడు. అవునక్క, ఇక ఎలాంటి డిస్కషన్స్ మన ఈ ఇంట్లో పెట్టకూడదు అని అంటూ సూర్యప్రతాప్ పక్క నుండి వెళ్ళిపోగానే అసలు అలా ఎలా?
ఆ విరూపాక్షి సీఈఓగా ఎలా రాగలిగింది? ఇప్పుడు తన కూతుర్ని కూర్చోపెట్టింది. అసలు అజ్ఞాతవాసంలో ఉండి కూడా అంత ఎత్తులో ఎలా ఎదగగలిగింది? ఇదేంటో తెలుసుకోవాలి, లేదంటే ఇదంతా రాజు ప్లానా, ఇది ఎవరి ప్లానో తెలుసుకొని తీరాలి అని మనసులో విజయాంబిక అనుకుంటూ ఉంటుంది.